ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనము ఈరోజు మణిద్వీప వర్ణన యొక్క దాని యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మణిద్వీప వర్ణనను మనం పఠించడం వలన దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే, పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరుని తొమ్మిది విధాలుగా కీర్తించుకొనుటకు తొమ్మిది పద్యాలతో ఈ సూత్రం వ్రాయడం జరిగింది. అమ్మవారికి నవ అంటే తొమ్మిది సంఖ్య అంటే ఇష్టం కాబట్టి తొమ్మిది పర్యాయాలు ప్రతిరోజు చదివిన మనిషికి శుభాలు పొందవచ్చు. దీనిని శుక్రవారం మన పూజానంతరం తొమ్మిది మార్లు పారాయణం చేసినా లేదా గానం చేసినా ధన కనక వస్తు వాహనాలు సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు కలిగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగెదరు. చివరికి మణిద్వీపాన్ని చేరగలరు. ఇది శాస్త్రం చెప్పిన సత్యం. అయితే ఈ మణిద్వీప వర్ణన యొక్క అర్థం తెలుసుకుందాము. మణిద్వీపం బ్రహ్మలోకానికి పైన ఉంటుంది. దీనిని సర్వలోకం అని కూడా అంటారు. మణిద్వీపం కైలాసం, వైకుంఠం, భూలోకం కంటే శ్రేష్టంగా విరాజిల్లుతుంది. మణిద్వీపానికి నాలుగు వైపులా అమృత సముద్రం విస్తరించి ఉంటుంది. ఆ సముద్రంలో శీతలమైన తరంగాలు, రత్నాలతో కూడిన ప్రదేశాలు ఉంటాయి. అనేక వర్ణాలు కలిగిన శంఖాలు, జలచరాలు కన్నులకు విందు చేస్తూ ఉంటాయి. ఆ ప్రదేశానికి బయట ఏడు యోజనాలు వైశాల్యం గల లోహంతో కూడిన ప్రాకారం అంటే గోడ ఉంటుంది. అనేక రకాలైన అస్త్రశాస్త్రాలు ధరించి ఉన్న భటులు ఉంటారు. వారు మణిద్వీపాన్ని నిరంతరం కాపలా కాస్తూ ఉంటారు. ప్రతి ద్వారం వద్ద వందలాది మంది భటులు ఉంటారు. మణిద్వీపంలో అమ్మవారిని నిత్యం ఆరాధించే భక్తులు అనేక మంది ఉంటారు. ప్రతి అడుగు అడుగుకి స్వచ్ఛమైన మధురమైన నీరు ఉండే సరోవరాలు, ఉద్యానవనాలు ఉంటాయి. అవి దాటి వెళితే కంచుతో నిర్మించిన మహాప్రాకారం ఉంటుంది. సమస్త వృక్షజాతులు ఇక్కడ ఉంటాయి. అనేక వందల సంఖ్యలో దిగుడు బావులు, నదీ తీరాలు కన్నుల పండుగ చేస్తూ ఉంటాయి. అనేక జాతుల పక్షులు వృక్షాలపై ఆనందంగా ఎగురుతూ ఉంటాయి. ఈ ప్రాకారం దాటిన తర్వాత తామ్ర ప్రాకారం ఉంటుంది. అక్కడ పుష్పాలు బంగారు రంగులో ఉంటాయి. రకరకాలైన పండ్ల చెట్లు రత్నాల వలె ఉంటాయి. సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. తామ్ర ప్రాకారం దాటి వెళ్ళగా సీస ప్రాకారం ఉంటుంది. సీస ప్రాకారం మధ్య భాగంలో సంతాన వాటిక ఉంది. అక్కడ అనేక రకాలైన ఫలవృక్షాలు ఉంటాయి. అక్కడ లెక్కలేనన్ని ఆమర సిద్ధగణాలు ఉంటాయి. సీస ప్రాకారం దాటి వెళ్ళగా ఇత్తడి ప్రాకారం మధ్య భాగంలో హరిచందన తరువనాలు ఉంటాయి. అక్కడ ప్రదేశమంతా నవపల్లవ తారు పంక్తులతో, లేలేత తీగలతో, పచ్చని పైరులతో కనుల విందుగా ఉంటుంది. అక్కడ నదులు చాలా వేగంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ ఇత్తడి ప్రాకారం దాటగా పంచలోహమయ ప్రాకారం ఉంటుంది. ఇత్తడి పంచలోహ ప్రాకారాల మధ్యలో మందార వనములు చక్కని పుష్పాలతో నయనానందకరంగా ఉంటుంది. అక్కడ పారిజాత పుష్పాలు సుగంధాలు వెదజల్లుతూ ఉంటాయి. ఆ ప్రాకారం దాటి వెళ్ళగా సువర్ణమయ ప్రాకారం తేజరిల్లుతూ కనిపిస్తుంది. రజిత సువర్ణమయ ప్రాకారాల మధ్య కదంబవనం ఉంటుంది. ఆ చెట్ల నుండి కదంబ మాధ్యం ధారగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ మాధ్యం సేవనం వల్ల ఆత్మానందం కలుగుతుంది. సువర్ణమయ ప్రాకారాన్ని దాటి వెళ్ళగా ఎర్రటి కుంకుమ వర్ణం కలిగిన పుష్యరాగమని ఉంటుంది. సువర్ణమయ పుష్యరాగాల మధ్య వృక్షాలు, వనాలు, పక్షులు అన్నీ రత్నమయమై ఉంటాయి. ఇక్కడ ఇంద్రాదులు ఆయుధాలు ధరించి ఉంటారు. దానికి తూర్పుగా అమరావతి నగరం నానావిధ వనములతో బాసిల్లుతూ ఉంటుంది. అక్కడ మహేంద్రుడు వజ్రహిస్తుడై దేవసేనతో కలిసి ఉంటాడు. దానికి ఆగ్నేయ భాగంలో అగ్నిపురం ఉంటుంది. దక్షిణ భాగంలో యముని నగరం ఉంటుంది. సామ్యమిని ఉంది. నైరుతి దిశలో కృష్ణనగరంలో రాక్షసులు ఉంటారు. పశ్చిమ దిశలో వరుణదేవులు శ్రద్ధావతి పట్టణంలో పాశం ధరించి ఉంటారు. వాయువ్య దిశలో గంధపతిలో వాయుదేవుడు నివసిస్తూ ఉంటాడు. ఉత్తర దిశలో కుబేరుడు తన యక్షసేనలతో అల్కారిపురిలో విశేషమైన సంపదలతో తేజరిల్లుతూ ఉంటాడు. ఈశాన్యంలో మహేంద్రుడు అనేక మంది రుద్రులతోనూ మాతలతోనూ వీరభద్రులతోనూ యశోవతితోనూ బాసిల్లుతూ ఉంటాడు. పుష్యరాగముల ప్రాకారం దాటి వెళ్ళగా అరుణవర్ణంతో పద్మరాగమని ప్రాకారం ఉంటుంది. దానికి గోపుర ద్వారాలు అసంఖ్యాకంగా ఉండి మండపాలు ఉన్నాయి. వాటి మధ్యలో మహావీరులు చతుర్వసృష్టి కళలు కలిగి ఉంటారు. వారికి ప్రత్యేక లోకాలు ఉన్నాయి. అనేక వందల సైనాలు ఉన్నాయి. రథ అశ్వాలు శాస్త్రాలు లెక్కకు మించి ఉన్నాయి.
ఆ ప్రాకారాన్ని దాటి వెళ్ళగా గోమేధికమణి ప్రాకారం ఉంటుంది. జపాకుసుమ సన్నిభంగా కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. అక్కడి భవనాలు గోమేధికమణి కాంతులు విరజిమ్ముతూ ఉంటాయి. అక్కడ ముప్పై రెండు శ్రీదేవి శక్తులు ఉంటాయి. ముప్పై రెండు లోకాలు ఉన్నాయి. ఆ లోకంలో నివసించే శక్తులు పిశాచ వదనాలతో ఉంటాయి. వారందరూ శ్రీ అమ్మవారి కోసం యుద్ధం చేయడానికి సర్వసన్నద్ధులై ఉంటారు. గోమేధిక ప్రాకారం దాటి వెళ్తే వజ్రాల ప్రాకారం ఉంటుంది. అక్కడ శ్రీ త్రిభువనేశ్వరీదేవి దాసదాసీజనంతో నివసిస్తూ ఉంటుంది. వజ్రాల ప్రాకారం దాటి వెళ్ళగా వైడూర్యాల ప్రాకారం ఉంటుంది. అక్కడ ఎనిమిది దిక్కులలో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అను వారల సప్తమాతృకలుగా ప్రసిద్ధి చెంది ఉంటారు. ఈ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టమాతృకగా పిలువబడుతున్నారు. ఈ వైడూర్య ప్రాకారాన్ని దాటి వెళ్ళగా ఇంద్రనీలమణి ప్రాకారం ఉంటుంది. అక్కడ షోడశాశక్తులు ఉంటాయి. ఇవి ప్రపంచంలోని వార్తలన్నింటినీ తెలియజేస్తూ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్ళగా మరకతమణి ప్రాకారం ఉంటుంది. అక్కడ తూర్పు కోణంలో గాయత్రి బ్రహ్మదేవుడు ఉంటారు. నైరుతి కోణంలో మహారుద్రుడు శ్రీగౌరి విరాజిల్లుతూ ఉంటారు విరాజిల్లుతూ ఉంటారు. వాయువ్యాగ్ని కోణంలో ధనమతి కుబేరుడు ప్రకాశిస్తూ ఉంటారు. పశ్చిమ కోణంలో మన్మధుడు రతీదేవితో విలసిల్లుతూ ఉంటాడు. ఈశాన్య కోణంలో విఘ్నేశ్వరుడు ఉంటారు. వీరందరూ అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. ఇంకా ముందుకు వెళ్ళగా పగడాల ప్రాకారం ఉంటుంది. అక్కడ పంచభూతాల స్వామినులు ఉంటారు. పగడాల ప్రాకారాన్ని దాటి వెళ్ళగా నవరత్న ప్రాకారం ఉంటుంది. అక్కడ శ్రీదేవి యొక్క మహా అవతారాలు పాశాంకుశ పాశాంకు పాశాంకురేశ్వరి, భువనేశ్వరి, భైరవి, కపాల భైరవి, క్రోధ భువనేశ్వరి, త్రిపుర అశ్వారుడ, నిత్యక్లిన్న, అన్నపూర్ణ, త్వరిత, కాళి, తార, షోడశి, భైరవి, మాతంగి మొదలైన దశ మహావిద్యలు ప్రకాశిస్తూ ఉంటాయి. నవరత్న ప్రాకారం దాటి ముందుకు వెళ్తే మహోజ్వల కాంతులను విరాజిమ్ముతూ చింతామణుల గృహం ఉంటుంది. చింతామణి గృహానికి వేయి స్తంభాలు, శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత అనే నాలుగు మండపాలు ఉంటాయి. అనేక మణి వేదికలు ఉన్నాయి. వాతావరణం సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఆ మండపాలకి నాలుగు దిక్కుల కాశ్మీర వనాలు కనులకింపుగా ఉంటాయి. మల్లెపూల తోటలు, కుంద పుష్పవనాలతో ఆ ప్రాంతమంతా సువాసనలతో ఉంటుంది. అక్కడ అసంఖ్యాకంగా మృగాలు మదాన్ని స్రవింపజేస్తాయి. అక్కడ గల మహాపద్మాల నుండి అమృతప్రాయమైన మధువులను భ్రమరాలు గ్రోలుతూ ఉంటాయి. శృంగార మండల మధ్యలో దేవతలు శ్రవణానందకర స్వరాలతో దివ్య గీతాలను ఆలపిస్తూ ఉంటారు. సభాసదులైన అమరుల మధ్య ఈ శ్రీ శ్రీ లలితాదేవి సింహాసన ఆసీనురాలై ఉంటుంది. శ్రీదేవి ముక్తి మండపంలో నుండి పరమ భక్తులకు ముక్తిని ప్రసాదిస్తుంది. జ్ఞాన మండపంలో జ్ఞాన మండపం నుండి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఏకాంత మండపంలో తన మంత్రినులతో కొలువై ఉంటుంది. విశ్వరక్షణ గురించి చర్చిస్తూ ఉంటుంది. చింతామణి గృహంలో శక్తి తత్వాత్మికలైన పది సోపానాలతో దివ్య ప్రభలను వెదజల్లుతూ ఒక మంచము ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులకు దానికి నాలుగు కోళ్లుగా ఉంటారు. ఆ నాలుగు కోళ్లపై ఫలకంగా సదాశివుడు ఉంటాడు. దానిపై కోటి సూర్య ప్రభలతో కోటి చంద్ర శీతలత్వంతో వెలుగొందుతున్న కామేశ్వరునకు ఎడమవైపున శ్రీ అమ్మవారు ఆసీనులై ఉంటారు. శ్రీ లలితాదేవి జ్ఞానమనే అగ్నిగుండము నుండి పుట్టినది. నాలుగు బాహువులు కలిగి అనురాగమును పాశము, క్రోధమనే అంకుశము, మనస్సు విల్లుగా స్పర్శ, శబ్ద, రూప, రస గ్రంథాలను పంచతన్మాత్రాలను బాణాలుగా కలిగి ఉంటుంది. బ్రహ్మాండమంతా తన ఎర్రని కాంతితో నింపివే నింపివేసింది. సంపెంగ, అశోక, పున్నాగ మొదలగు పుష్పముల సువాసనలతో తలకట్టు కలిగినది. కురువిందములనే కురువిందములచే ప్రకాశించబడుతున్న కిరీటముచే అలంకరించబడినది. అమ్మవారి నుదురు అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుతూ ఉంటుంది. చంద్రునిలోని మచ్చ వలె ఆమె ముఖముపై కస్తూరి తిలకం దిద్దుకొని ఉంటుంది. ఆమె కనుబొమ్మలు ఆమె కనుబొమ్మలు గృహమునకు అలంకరించిన మంగళ తోరణముల వలె ఉన్నాయి. ప్రవాహమునకు కదులుచున్న చేపల వంటి కనులు, సంపెంగ మొగ్గ వంటి అందమైన ముక్కు, నక్షత్ర కాంతిని మించిన కాంతితో మెరుస్తున్న ముక్కు పుడక, కడమి పూల గుత్తిచే అలంకరించబడిన మనోహరమైన చెవులకు సూర్యచంద్రుల కర్ణాభరం కర్ణాభరణములుగా కలిగి ఉన్నది. పద్మరాగమని కెంపుతో చేయబడిన అద్దము కంటే అందమైన ఎర్రని చెక్కిలితో ప్రకాశించుచున్నది. రక్త పగడమును దొండపండును మించిన అందమైన ఎర్రని పెదవులు, షోడశ్రీ మంత్రము నందలి పదునారు బీజాక్షరముల జత వంటి తెల్లని పళ్ళ వరుసను కలిగి ఉన్నది. శ్రీమాత సేవించిన కర్పూర తాంబూల సువాసనలు నలుదిక్కులా వెదజల్ల వెదజల్లుతూ ఉంటాయి. ఆమె పలుకులు సరస్వతీదేవి వీణానాదమును మించి ఉంటాయి. అమ్మ చుబుకముతో పోల్చదగిన వస్తువేదీ లేదు. కామేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రముతో అమ్మ కంఠము శోభిల్లుతూ ఉంటుంది.
ఆమె భుజములు బంగారు భుజకీర్తులతోనూ దండకడియములు వంకిన్లతోనూ అందముగా అలంకరించబడి ఉంటాయి. రత్నాలు పొదిగిన కంఠాభరణములు, ముత్యాల జాలర్లు కలిగిన చింతాకు పతకము ధరించి ఉంటుంది. ఆమె నడుము సన్నగా ఉంటుంది. ఆమె కాలి గోళ్ళ కాంతి భక్తుల అజ్ఞానాన్ని తొలగిస్తుంది. పద్మాల కంటే మృదువైన పాదాలు కలిగి ఆమె ఉంటుంది. సంపూర్ణమైన అరుణవర్ణంతో ప్రకాశిస్తూ శివకామేశ్వరుని ఒడిలో ఆసీనురాలై ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మణిద్వీప వర్ణన యొక్క పూర్తి అర్థం ఫ్రెండ్స్. అసలు ఇది దీని యొక్క అర్థం తెలుసుకుంటుంటేనే నిజంగా కూడా ఒళ్ళంతా దద్దుర్లు పొడిచినట్లుగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా మంచి పవర్ఫుల్ మణిద్వీప వర్ణన అండి. ఇది మనం గనక పారాయణం చేసుకుంటే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.